అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
ఆదివారం తెల్లవారుజామున ఏనుగుల దాడిలో ఉప సర్పంచ్ రాకేష్ చౌదరి మృతి. పాడెమోసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. సమాజాన్ని జాగృతం చేసిన మహనీయుడు యోగి వేమన జయంతి ఉత్సవాల వేళ కొనియాడిన ప్రముఖులు. ప్రభుత్వ ఆసుపత్రి పరిరక్షణకే సామూహిక దీక్షలు జయప్రదం చేయాలని కరపత్రాలు పంపిణీ చేసిన సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు. గ్రామ దేవత కనుమలో గంగమ్మకు మొక్కులు చెల్లించుకున్న బసినికొండ గ్రామస్తులు. భక్తి శ్రద్ధలతో మేళతాళాలతో సందడి చేసిన మహిళలు, చిన్నారులు.
ఇక డీటెయిల్స్ చూస్తే సంక్రాంతి పండుగ సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించే పశువుల పండుగ ఆదివారం బసినికొండ గ్రామంలో వైభవంగా నిర్వహించారు.
ఉదయం అమ్మవారికి పెద్ద సంఖ్యలో గ్రామస్తులు దీలు బాణాలు మోసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామ దేవత ఆశీస్సులతో బసినికొండ గ్రామ ప్రజలు సంతోషంగా ఉండాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
దేవస్థానం బసినికొండ భక్తులంతా నీళ్లు బోడాలు ఎత్తుకొని కోళ్ళు పొటాన్లు తీసుకొని గంగమ్మ గుడికి వచ్చి అమ్మవారికి మొక్కులు మొక్కులు చెల్లించి అమ్మవారి ఆశీస్సులు భక్తాదులకి అందరికీ ఉండాల్సిందిగా కోరుతున్నాం. స్థలము బసినికొండ భక్తాదులందరూ శ్రీ కనుమల గంగమ్మ దేవస్థానము బసినికొండ భక్తాదులంతా ఈ పొద్దు గంగల పండుగ భక్తులందరూ వచ్చి అమ్మవారికి పొటాన్లు తీర్థ ప్రసాదము అన్ని తీసుకొని ఆ గ్రామం అంతా ఆయా ఆరోగ్యాలతో చల్ల కాపాడుకురావాలని గంగమ్మ తల్లిని చల్లగా దీవిస్తున్నారు.
బసినికొండ పంచాయతీలో కనంలో గంగమ్మ గుడికి ఇవాళ సంక్రాంతి రోజున బాణాలు పోసి ముక్కు ముక్కుబడులు చెల్లించుకున్నారు. బసినికొండ గ్రామస్తులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఐకమత్యంతో పండుగ జరుపుతున్నాము.
బసినికొండ గ్రామంలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఊరంతా కట్టుకట్టుగా అమ్మవారికి బాణ ముక్కులు చెల్లించుకున్నాము. సంక్రాంతి పండుగ సమయంలో జై బసినికొండ.
ఈరోజు సంక్రాంతి పండుగ ఘనంగా జరుపుకుంటాము. గ్రామస్తులంతా కలిసి మొక్కుబళ్ళు తీర్చుకుంటాము.
మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం ముష్టూరు పంచాయతీ నందు సర్పంచ్ చిన్నరాయుడు ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన సంక్రాంతి సంబరాలకు మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ రైతుల జీవితాల్లో సరికొత్త ఆనందాన్ని నింపిందన్నారు. ఈ పండుగతో పల్లె సీమలు పులకించాయని పేర్కొన్నారు. అనంతరం నిమ్మనపల్లి మండల నాయకులు మరియు కార్యకర్తలతో సమావేశమై భరోసా కల్పించారు. అంతకు నిసార్ అహ్మద్ కు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విండో అధ్యక్షులు రెడ్డి శేఖర్ రెడ్డి, సీనియర్ నాయకులు దొర గంగాధర్, మదనపల్లి నాయకులు ఈశ్వర్ నాయక్, మహేష్ బాబు, చరణ్, సిరిజన్ బాషా, మాజీ సైనికులు చిప్పిల్లి మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంక్రాంతి సంబరాల భాగంగా ఈరోజు ముష్టూరు పంచాయతీ తర్వాత వచ్చింది ఇది గౌనిగారిపల్లి వచ్చి ఈరోజు సంక్రాంతి వేడుకల్లో మేము పాల్గొన్నాము. ఈ పంచాయతీలో కూడా ఎక్కడా లేని విధంగా చాలా ఉత్సాహంగా ప్రతి ఒక్కరు సంక్రాంతి వేడుకల్లో పాల్గొంటాడు. ఊరందరూ వచ్చిందను వాళ్ళ గోమాత ఆవులందరినీ తీసుకుని వచ్చేసి ఇక్కడంతా పూజ చేసేసి గంగమ్మ దగ్గర పూజ చేసేసి చాలా బ్రహ్మాండంగా అందరూ ఐకమత్యంతో చాలా సంతోషంగా ఈ చెప్తున్నారు. దీనిలో నన్ను కూడా పిలిచి భాగస్వామ్యం చేసేందుకు వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అది కాకుండా ఈ సంక్రాంతి వచ్చిందను అందరి జీవితాల్లో కూడా సుఖ సంతాలు ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ హాయిగా ఉండాలని చెప్పి మేమందరూ కోరుకుంటున్నాము. మా జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం కూడా అదే. ఎక్కడ చూసినా మన ప్రజలందరూ సంతోషంగా ఉండాలా, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలా, ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలా. ఆయన ఐదు సంవత్సరాల హయాంలో ఎక్కడ చూసినా ప్రజలు అందరూ సంతోషంగా హాయిగా.
ముష్టూరు పంచాయతీ గోనిగారిపల్లిలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రజలంతా నిసారణని పిలిపించి గౌరవించి మీ ఈ ప్రభుత్వ పాలన పైన గత ప్రభుత్వ పాలన బాగుందని అన్ని చేస్తున్నారు. ఈ సందర్భంగా నా నిసారణ వచ్చినందుకు ధన్యవాదాలు.
ఏనుగుల దాడిలో చంద్రగిరి నియోజకవర్గం కందులవారిపల్లి ఉప సర్పంచ్ రాకేష్ చౌదరి మృతి చెందారు. పంట పొలాలపై ఏనుగుల గుంపు దాడి చేస్తున్న తరుణంలో వాటిని తరిమేందుకు రైతులతో పాటు రాకేష్ చౌదరి వెళ్లాడు.
దీంతో ఏనుగుల గుంపు ఓ రైతుపై దాడి చేయడంతో అప్రమత్తమైన పలువురు చెట్లు ఎక్కి టార్చ్ లైట్లు ఆఫ్ చేసుకున్నారు. ఈ క్రమంలో వారికన్నా ముందు రాకేష్ ఉండటంతో అతనిపై దాడి చేశాయి. తెలుపు రంగు టీషర్టు వేసుకుని టార్చ్ ఆన్ చేసి ఉండటంతో ఏనుగులు తొండంతో చెట్టుకు వేసి కొట్టి నేలకు పడేసి తొక్కి చంపాయి. ఘటనా విషయం తెలుసుకోవడంతో గ్రామస్తులు దయతున్న సంఘటన స్థలానికి చేరుకున్నారు. మృతుడు సీఎం కుటుంబానికి సన్నిహితుడు. మృతుడికి భార్య, మూడేళ్ల కుమార్తె ఉన్నారు. దీంతో కందుల వారి పల్లెలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుడి కుటుంబాన్ని పులివర్తి నాని పరామర్శించి అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
మదనపల్లి రెడ్డి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో యోగి వేమన జయంతి ఉత్సవాలు ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. బెంగళూరు రోడ్డులో స్థానిక రెడ్డి భవన్ నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలుగువారి చరిత్ర, సంస్కృతి, సాహిత్యాలలో విశిష్టమైన స్థానం కలిగిన మహనీయుడు మహాకవి యోగి వేమన అన్నారు. ఆయన రచనల ద్వారా సమాజాన్ని చైతన్యపరిచి అభ్యుదయవాది, సంఘ సంస్కర్త, సాహితీవేత్త అని కొనియాడారు. కులాలు, మతాల, ప్రాంతీయ భేదాలు, లింగ వివక్ష లేకుండా ప్రతి మనిషి మానవీయ విలువలతో ఎలా బతకాలో చెప్పిన మానవతావాది అని వేమన అని పేర్కొన్నారు. యోగి వేమన జయంతిని పురస్కరించుకొని ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కనుగొండ మద్దిరెడ్డి, మాజీ అధ్యక్షులు టి రామచంద్రారెడ్డి, ఉపాధ్యక్షులు V Sambasivareddy, joint secretary K Sudhakar Reddy, Giridhar Reddy, committee సభ్యులు అడ్వకేట్ శేషరెడ్డి, తట్టి శ్రీనివాసులు రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, మస్తాన్ రెడ్డి, సుబ్బారెడ్డి, దేవేందర్ రెడ్డి, చంద్రారెడ్డి, జయ నారాయణరెడ్డి, జయచంద్రారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, రంగారెడ్డి, రామలింగారెడ్డి, సురేందర్ రెడ్డి, కోఆర్డినేటర్ ఎన్ సాంబశివారెడ్డి మరియు మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లె సర్వజన బోధన ఆసుపత్రిని ప్రైవేట్ పరం కాకుండా పరిరక్షణ కోసం జరుగుతున్న సామూహిక దీక్షలు జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఆదివారం మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్వహించాలని నిర్వహిస్తున్న సామూహిక దీక్షలు ప్రచార కరపత్రాలు విడుదల చేశారు.
ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి గత వందేళ్లుగా ఎంతో మంది పేద రోగులకు వైద్య చికిత్సలు అందించి చరిత్రలో నిలిచిపోయిందన్నారు. పీలేరు, తంబలపల్లి, పుంగనూరు నియోజకవర్గ ప్రజలతో పాటు కర్ణాటక ప్రాంత ప్రజలు కూడా ఇక్కడికే వచ్చి వైద్యం చేయించుకుంటున్నారన్నారు. మదనపల్లి ధర్మాస్పత్రిగా పేరుగాంచిన ప్రభుత్వ ఆసుపత్రిని గత ప్రభుత్వం జిల్లా ఆసుపత్రిగా, తర్వాత రోజుల్లో సర్వజన బోధన ఆసుపత్రిగా అభివృద్ధి చేయడంతో ప్రజలందరూ హర్షించారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ వైద్యశాలకు గ్రహణం పట్టిందని, ఇక్కడున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీ, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం పెద్దలు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. సర్వజన బోధన ఆసుపత్రి వల్ల మెరుగైన వైద్య సేవలు పొందే అవకాశం వస్తుందని, దూర ప్రాంతాలకు వెళ్లడం, సకాలంలో వైద్యం అందక చనిపోవడం లాంటి బాధల నుండి విముక్తి ఉంటుందని భావించిన ప్రజలపై కూటమి ప్రభుత్వం పిడుగు వేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బోధన ఆసుపత్రిని కాపాడుకోవడానికి ప్రజలు అందరూ ఐక్యంగా పోరాటం చేయాలని సిపిఎం ప్రారంభం చేసిన ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రి రక్షణకై జరుగుతున్న సామూహిక దీక్షలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సిపిఎం నాయకులు ప్రభాకర్ మాట్లాడుతూ ప్రైవేట్ ఆసుపత్రుల్లో పేదలను వివిధ రకాల పరీక్షల పేరిట దోచుకుంటున్నారన్నారు. పేదలకు అండగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ప్రైవేటు పరమైతే ఇక సామాన్యుడు వైద్యం చేసుకునే పరిస్థితి ఉండదన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని సర్వజన బోధన ఆసుపత్రిగానే ప్రభుత్వమే నియమించాలని డిమాండ్ చేశారు. ఇందుకోసం జరుగుతున్న ఉద్యమంలో ప్రజల భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగరాజు, రఘునాథ్, వెంకటరమణ నాయుడు, నారాయణ, నవాజ్, రమణ, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఆశించినటువంటి మదనపల్లి పట్టణ ప్రజల నెత్తిన కూటమి ప్రభుత్వం పెద్ద పిడుగు వేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మదనపల్లి మెడికల్ కాలేజీని ప్రైవేట్కి ఇవ్వడంతో పాటుగా ఉన్నటువంటి ఆసుపత్రిని, ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ప్రైవేట్కి అప్పగించేటటువంటి కుట్రలు చేస్తూ ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అందరినీ కూడా ఇతర ప్రాంతాలకి బదిలీ చేసేస్తూ ఉంది. కనీసమైనటువంటి సిబ్బంది కూడా లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ప్రైవేట్కి ఇచ్చేసిన తర్వాత అన్ని రకాల సేవల్ని మనం కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి ఓపీ దగ్గర నుంచి కూడా డబ్బులు చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు రక్త బ్యాంక్, బ్లడ్ బ్యాంక్ ఉంది. అదేవిధంగా కొన్ని సౌకర్యాలు ఇక్కడ అందుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా లేకుండా పోయేటటువంటి ప్రమాదం వస్తుంది. కాబట్టి ఈ పేదవాడి ధర్మాసుపత్రిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మదనపల్లి ప్రజలపైన ఉన్నది. అందుకనే సిపిఎం పార్టీ పోరాట కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో సామూహిక దీక్షలని చేపడతా ఉంది. ఈ దీక్షలకి పట్టణంలో ఉన్నటువంటి
పేదలకు చాలా సేవ సేవలు సేవలు అందించింది. అదేవిధంగా కరోనాల సందర్భంగా కూడా చాలా మంది పేదలు ప్రైవేట్ ఆసుపత్రులకు డబ్బులు పెట్టుకోలేని వాళ్ళకు కూడా ఈ మదనపల్లి ఆసుపత్రి దాదాపుగా పేదలందరికీ కరోనాలో కూడా సేవలు అందించింది. అలాంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేదానికి కూటమి ప్రయత్నం కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం వెంటనే ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పకుండా ప్రభుత్వమే నడిపించాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మెడి ఈ శానిటోరియం దగ్గర మనకు ప్రశాంతమైన వాతావరణంలో.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం విద్యార్థులు assistant professor doctor Anantharaman L మరియు డాక్టర్ డి అరుణ్ కుమార్ మార్గదర్శకత్వంలో తక్కువ ఖర్చుతో కూడిన పోర్టబుల్ థర్మో ఎలక్ట్రిక్ రిఫ్రిజిరేషన్ వ్యవస్థను విజయవంతంగా రూపొందించి అభివృద్ధి చేశారు.
ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో సమర్థవంతమైన మరియు పర్యావరణ అనుకూల శీతలీకరణ పరిష్కారం కోసం పెరుగుతున్న డిమాండ్ను పరీక్షించడం ఈ వినూత్న ప్రాజెక్టును తయారు చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. మెడికల్ ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చదువుతున్న A Dhanush, B Raj Kumar Nayak, B Suryanarayana, A Venkata Subbaiah మరియు సి సోలమాన్ రాజ్లతో కూడిన విద్యార్థుల బృందం కాంపాక్ట్ మరియు శక్తి సమర్థవంతమైన శీతలీకరణ వ్యవస్థను రూపొందించడానికి పెల్టియర్ ప్రభావాన్ని ఉపయోగించాలని, పెల్టియర్ ప్రభావం రెండు అసమాన కండక్టర్ల ద్వారా విద్యుత్ ప్రవాహాన్ని పంపడం, దీని ద్వారా ఉష్ణోగ్రత వ్యత్యాసాన్ని సృష్టిస్తుంది అని, తక్కువ ధర మరియు నమ్మదగిన శీతలీకరణ అవసరమయ్యే అనువర్తనాలకు ఆదర్శవంతమైన పరిష్కారంగా మారుతుంది అని అన్నారు. ఈ వినూత్న వ్యవస్థ రెండు పాయింట్ మూడు సెల్సియస్ మరియు పది సెల్సియస్ మధ్య నిర్దిష్ట ఉష్ణోగ్రతను నిర్వహించగలదని, మూడు లీటర్ల ఉష్ణ తిరస్కరణ రేటుతో మూడు నిమిషాల్లో శీతలీకరణను సాధిస్తుంది మరియు కనీసం ముప్పై నిమిషాల పాటు ఉష్ణోగ్రతను నిలుపుకుంటుంది అని అన్నారు. ఆహార సంరక్షణ, వ్యాక్సిన్ నిల్వ, వైద్య సేవలు మరియు ఎలక్ట్రానిక్ పరిసరాల శీతలీకరణ వంటి రంగాలలో శీతలీకరణ కోసం పెరుగుతున్న ప్రపంచ డిమాండ్ను ప్రతిస్పందనగా ఈ ప్రాజెక్టును తయారు చేసినట్లు విద్యార్థులు తెలిపారు. సాంప్రదాయ శీతలీకరణ వ్యవస్థలు కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలకు గణనీయంగా దోహదం చేస్తాయని, ఇది వాతావరణ మార్పు మరియు గ్లోబల్ వార్మింగ్ కు దారితీస్తుంది అని అన్నారు. ఈ థర్మో ఎలక్ట్రిక్ శీతలీకరణ వ్యవస్థ వ్యర్థ శక్తిని ఉపయోగించదగిన శీతలీకరణగా మార్చడం ద్వారా పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది, దీర్ఘకాలిక విశ్వసనీయత మరియు కనీస నిర్వహణను అందిస్తుంది అని అన్నారు. తయారు చేసిన విద్యార్థులను మరియు అధ్యాపకులకు కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Bhaskaran తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.